లోక సంగ్రహం. జ్ఞాని తృప్తిగా జీవిస్తాడు. అతనికి ఒక లక్ష్యం అంటూ ఉండదు. తన ప్రారబ్ధాన్ని బట్టి జ్ఞానికి ఒక స్వభావం వస్తుంది. ఆ స్వభావమే అతని జీవితాన్ని, అతని జీవన విధానాన్ని నిర్దేశిస్తుంది. అతను ఈ ప్రపంచంలో జీవించి ఉండటమే లోక సంగ్రహం. లోక సంగ్రహం అంటే లోకహితం, మానవ సేవ, సమాజ సేవ అని అర్థం లోక సంగ్రహం అంటే. ఎన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నా కూడా సూర్యుడు తన కిరణాలతో మానవాళికి మేలు చేస్తున్నాడు కదా. అలాగే జ్ఞాని ఎవరెస్ట్ శిఖరం మీద మౌనంగా కూర్చున్నా కూడా తన ఉనికితో, సద్భావనలతో లోకానికి హితం చేస్తాడు. ఇలా జ్ఞానుల స్వభావం భిన్నంగా ఉండవచ్చు. అష్టావక్ర మహర్షి అంటారు, జ్ఞాని చాలా చురుగ్గా లోకసేవ చేసినా, మౌనంగా గుహలో కూర్చున్నా అది ఒక బంధంగా, ఒక వ్యసనంగా భావించడు. అకర్త అభోక్తగానే ఉంటాడు. అతను అతని స్వభావానికి బానిసగా ఉండడు. ఏకాంతానికి బానిస కాదు, లోకసేవకు బానిస కాదు. ప్రారబ్ధాన్ని బట్టి జ్ఞాని స్వభావం మారవచ్చు. చురుకుగా పనిచేసే జ్ఞాని వృద్ధాప్యంలో ఏకాంతంగా ఉండొచ్చు. అతని పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఆత్మస్థితిలోనే రమిస్తాడు.